Welcome back to ammafamilyvlogs. అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. మీ సహృదయంతో 2600 మంది సబ్స్క్రైబర్లు చేరినందుకు thank you. చూడండి, మనకి ఇన్స్టాలోని మనం యూట్యూబ్లో జాయిన్ అయిన వెంటనే ఏం చేస్తాం, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ వీటన్నిటికీ యాడ్లు చేస్తూ ఉంటాం మనం. మన నెంబరు, మన ఫోన్ నెంబర్ ఇవ్వం, కానీ మన మెయిల్ ఐడి అయినా లేకపోతే మన ఐడి ఇస్తాం కదా. మరి పలానా మన అడ్రస్ కూడా, అంటే వీలైనంత మట్టుకు మనం పలానా పలానా అని చెప్పేస్తూ ఉంటాం. ఇలా చెప్పడం వల్ల ఎంత ప్రాబ్లమో నాకు స్వయంగా తెలిసిందండి. నేను ఇంత ఏజ్డ్ ఉమెన్ అయ్యుండి నేను ఫేస్ చేస్తున్నప్పుడు నాకన్నా చిన్నవాళ్ళు ఇంకెంత ఫేస్ చేస్తున్నారో అని నాకు డౌట్ వచ్చిందనమాట. అయితే నేను ఇంత బాగా వీడియోలు చేస్తున్నాను, అందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, ఒరిజినల్గా సబ్స్క్రైబ్ చేశారు, ఇంత బాగా అయింది కదా. ఒక మెసేజ్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చిందండి. దానికి నేను ఫిదా అయిపోయాను. ఏమని వచ్చింది, మీకు థంబ్నెయిల్ బాగోక మీ వీడియోలు బాగుండట్లేదు, మీకు థంబ్నెయిల్ కావాలంటే చాలా బాగా మేము తయారు చేస్తాము, ఆ థంబ్నెయిల్ వల్ల మీకు ఎంతో ఎంతో ఉపయోగం ఉంటుంది, కనుక థంబ్నెయిలే మీకు ప్రాబ్లం అండి, మీకు థంబ్నెయిల్ చేసిస్తాను అన్నారు. అయితే యాజ్ ఏ టీచర్గా అతను స్టూడెంట్ అని చెప్పాడు. ఆ స్టూడెంట్ అంటే నమ్ముతాం కదా, ఫోన్లో చేస్తూ, ఎందుకంటే టీచర్స్ తొందరగా అందరికీ బలైపోతారండి, నాకు అది అర్థమైంది. టీచర్స్ బాగా వాడు ఏం చెప్పాడంటే, ఇంకేముంది మీకు థంబ్నెయిల్ బాగా చేసి పెడతాను, ఎంతో అమౌంట్ నాకు ఫోన్పే చెయ్యండి అన్నాడు. నాకైనా బుద్ధి లేదు కదా, నేనేం చేశాను, సరే థంబ్నెయిలే కదా పెట్టు, పెట్టి నాకు అప్లోడ్ కూడా చేయడం రావట్లేదేమో, అందుకే వ్యూస్ రావట్లేదేమో, నువ్వు అప్లోడ్ కూడా చేసే బాబు అని ఇచ్చేసాను నా నెంబరు. అంతేనండి. అప్పటి నుంచి మొదలు ఇప్పటి వరకు నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అంతా ఇంత కాదు. నా ఐడి మార్చినా కూడా నాకు సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. ఆ తర్వాత నేను ఏదో ఇవి పెట్టి షార్ట్స్ పెట్టి సబ్స్క్రైబర్ని పెంచుకున్నానేమో కానీ నా యూట్యూబ్కి లైక్స్ అవన్నీ రావట్లేదు. ఒరిజినల్గా వచ్చే వాళ్ళందరూ తగ్గిపోయారండి. నేను చేసిన పొరపాటు మీరు చేయకండి, నేను ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే థంబ్నెయిల్ గురించి కాదండి, మనం కంటెంట్ మనకు వచ్చింది అతనికి నేను థంబ్నెయిల్ ఇచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ నా ఛానల్ అతని హ్యాండ్లో పెట్టేసుకున్నాడు. అతను ఏం చేశాడో తెలీదు, ఏమేమి మిస్యూజ్ చేశాడో తెలీదు. అప్పటి నుంచి నాకు వచ్చే వ్యూస్ కూడా పడిపోయాయి. ఆ తర్వాత నేను ఆ అబ్బాయికి చెప్పాను, బాబు నువ్వు చెయ్యొద్దులేమ్మా చాలు నాకు, ఎందుకంటే నువ్వు థంబ్నెయిల్ పెట్టడం వల్ల నాకేమి ఇంక్రీజ్ అవ్వలేదు సరికదా, ఉన్నవి కూడా పోతున్నాయి అన్నాను. అది అబ్బాయి మనసులో పెట్టుకున్నాడు, ఎందుకంటే యంగస్టర్ కదా. ఇంకో బిగ్ స్కామ్ ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే మనము ఇన్స్టాగ్రామ్లో అందరినీ యాడ్ చేసుకుంటే మనకి ఫ్రెండ్స్లా పెరుగుతారు, మంచి ఐడియాలు ఇస్తారు మనకన్నా. నేనైతే యంగ్స్టర్స్ తోటి కొంచెం మాట్లాడితే కొంచెం వాళ్ళ నుంచి నేనైనా నేర్చుకుంటాను, ఎందుకంటే కంప్యూటర్ నాలెడ్జ్ వాళ్ళకే ఎక్కువ ఉంటుంది అని ఆలోచిస్తాం కదా. అలా ఆలోచించే ప్రొఫైల్ చూసి నమ్మి మోసపోకండి. ప్రొఫైల్స్లో అందరూ ఆడపిల్లల ఫోటోలు, అందమైన అమ్మాయిలు చక్కగా సాంప్రదాయమైన డ్రెస్ వేసుకుని కనబడతారు. సరే అని మనం తెలియక మాట కలిపేమో, తర్వాత ఒకరోజు ఢామ్ అని చెప్తారు. ఏమని? I am a boy, I am a man అని చెప్తారు. అప్పుడు మనకి ఎంత కోపం వస్తుందో మనకే తెలియదు. ఎందుకంటే మనం అంతవరకు అమ్మాయి అనుకుని చక్కగా అమ్మాయి ఇలాగా అలాగా అలాగా అవునా ఇలాగా అని మాట్లాడుతుంటాం. వాళ్ళు కూడా అంత బాగా చాటింగ్ చేస్తారు. ఎప్పుడైతే మన దగ్గర నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారో, అంటే మనీ కానీ లేదా వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం కానీ చేస్తారో, అప్పుడు వాళ్ళ ఒరిజినల్ రూపం బయటపడుతుంది. దయచేసి ఇన్స్టాగ్రామ్లో కూడా 10 సార్లు చూసి ఎవరినైనా లైక్ చేయండి, వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. యూట్యూబ్ అనేది పెద్ద ప్లాట్ఫామ్ అండి, అదొక పెద్ద సముద్రం లాంటిది. అందులో మనం ఎంత చిన్న చేపలం అనమాట. మనం ఈదుకుంటూ వెళ్తే ఒకరోజు తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. మన ఒరిజినల్ టాలెంట్ మనం ఏం కాపీ, అసలు కాపీ చేయడమే రాదండి. కాపీ రైట్లు వదిలేయండి, మనకి కాపీ చేయడం రాదు. మనం ఏదో అప్లోడ్ చేయడం అది ఏదో చిన్న ఎడిటింగు చిన్న ఇది చేసుకుంటాం, మనకు వచ్చిన వంటలు పెడతాం, మనకు వచ్చిన ఇంట్లో పనులు పెడతాం. మనం వ్లాగ్స్ అంటే ఏమున్నాయి, మన ఇంట్లో మనం డైలీ చేసే పనులు పెడతాం, తుడవడమో వండడమో ఏదో పెడతాం. ఈ మాత్రానికి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇలాగే చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళందరి వీడియోలు చూస్తూ ఉండండి. నేనైతే టెక్ ఛానల్ న్యాయంగా ఉండే వాళ్ళని 5గురిని ఫాలో అవుతానండి. అందులో ఫస్ట్ వన్ మాధురి పర్చూరి, మధురాక్, తర్వాత వికాస్ చెన్నూరి, దీపక్, ఇలాంటి వాళ్ళని ఫాలో అవ్వండి. వాళ్ళ పాపం నిజంగా వాళ్ళు మన దగ్గర నుంచి ఏమీ ఆశించరండి. వాళ్ళు చాలా డెడికేటెడ్గా చెప్తారు మనకి ఇన్ఫర్మేషన్. మిగతా వాళ్ళంతా మనీ కోసమే చేస్తారు, ఇది చెయ్యండి అది చేయండి. వాళ్ళు కూడా యూట్యూబ్లో ఎక్కడ కనబడట్లేదులేండి. మనీకి కోసం చేసిన వాళ్ళు యూట్యూబ్ తప్పని పనిష్మెంట్ ఇస్తుంది మనీ కోసం చేసిన వాళ్ళకి. ఎందుకంటే యూట్యూబ్ ఈజే ఒక రకంగా చెప్పాలంటే మూడో కన్నే ఈశ్వరుడిది అని నేను అంటాను. ఎందుకంటే యూట్యూబ్ నుంచి హైడ్ చేయగలిగింది ఏమీ లేదండి. అది అర్థం చేసుకోండి. చక్కగా న్యాయంగా చెయ్యండి, న్యాయంగా డెవలప్ అవ్వండి. అందరూ నాలాగా చక్కగా హ్యాపీగా ఉండండి.
యూట్యూబ్ మన టాలెంట్ని తప్పకుండా గుర్తిస్తుంది. ఎప్పుడో ఒకరోజు మనకి ఒక మంచి రోజు వస్తుంది అని ఆలోచించండి. దయచేసి వాళ్ళ యూట్యూబ్ వీళ్ళ యూట్యూబ్లో అవి చూసి మీరు ఫాలో అవ్వకండి. మీ ఒరిజినల్ టాలెంట్ తోటే మీరు ఫాలో అవ్వండి. మీకు వచ్చినదే మీరు పెట్టండి. మీకు ఎంతవరకు వస్తే అంతే, దానికి వచ్చిన వ్యూస్ నుంచే మీరు డెవలప్ అవుతారు. ముందు చక్కని వ్యూస్ వచ్చి నాకు ఇప్పుడు వీళ్ళ వల్ల నాకు ఉన్నవి కూడా పోయాయి. నేను నిజంగా చాలా బాధపడుతున్నాను. అందుకని నేను పర్సనల్గా ఫీల్ అయింది, మీరు అలా చేయకండి. మనకుండే నేనైతే ఎంత బిజీగా ఉన్నా ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఒక పక్కన క్లాసులు తీసుకుంటాను, ఒక పక్కన ట్యూషన్ చెప్పుకుంటాను. అంటే స్కూల్కి వెళ్ళడం మానేశాక ఇన్ని చేసినా నేను ఇవన్నీ ఎందుకు రాసుకుని మీకు చెప్తున్నానంటే, ఇవన్నీ చాలా ఎడిటింగ్ చేస్తామని లేదా మీకు థంబ్నైల్ చేస్తామని ఇలాంటివన్నీ నమ్మకండి. మీరు మీ ఓన్ టాలెంట్తో మీకు వచ్చినట్టుగా చేసి అప్లోడ్ చేయండి. ఆ దేవుడు మనందరికీ సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటూ మీ అమ్మ శోభ. Thank you.